జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మొగరాల. నా పేరు వనపర్తి వెంకట సిద్ధులు. నేను నేషనల్ గ్రీన్ కార్ప్స్ గ్రీన్ మాస్టర్గా పాఠశాలలో వ్యవహరిస్తున్నాను. ఈరోజు మా పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు సుమలత ఆధ్వర్యంలో మిషన్ లైఫ్ ఈకో క్లబ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి Mission Life, Lifestyle for Environment, Mission Life Eco Clubs. ఈ రెండు అంశాలలో మొదటి అంశాన్ని మనము పరిశీలించినట్లయితే, Mission Life, Lifestyle for Environment, ప్రతి వ్యక్తి మన మారుతున్న ప్రపంచానికి అనుగుణంగా ప్రతి వ్యక్తి వారి జీవనశైలిలో మార్పులు తీసుకుని వస్తున్నారు. మనము ఎప్పుడైతే జీవనశైలిలో పర్యావరణానికి అనుగుణంగా మార్పులు చేసుకుని పర్యావరణాన్ని పరిరక్షిస్తూ పర్యావరణానికి ఎలాంటి హాని కలిగించకుండా మన జీవనశైలిలో మార్పులు చేసుకున్నట్లయితే అది మనము ఈ మిషన్ లైఫ్ ప్రాజెక్టుకు మనం దోహదం చేసిన వారం అవుతాం. ఈ మిషన్ లైఫ్ కార్యక్రమాన్ని మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఏక్తా నగర్, గుజరాత్ నందు అక్టోబర్ 20 తేదీ 2022వ సంవత్సరం ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ గుటెరస్ సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి కూడా ఈ కార్యక్రమము నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులతో పాటు సమాజంలో ఉన్నటువంటి మేధావులు, చదువుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సమాజం పట్ల అవగాహన ఎవరికైతే కలిగి ఉంటుందో, పర్యావరణం పట్ల ఎవరికైతే అవగాహన కలిగి ఉంటుందో వారందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. ఇది ఒక ఉద్యమంలాగా ఈ కార్యక్రమాన్ని 2022వ సంవత్సరం నుండి కొనసాగిస్తున్నారు. సో ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తూ పాఠశాల స్థాయికి పిల్లల వరకు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈ పిల్లల్లో, పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లలు ద్వారా మిషన్ లైఫ్ ఎకో క్లబ్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మిషన్ లైఫ్ ఎకో క్లబ్ను 30 మంది, తరగతికి 20 నుండి 30 మంది విద్యార్థులతో ఒక ఎకో క్లబ్ను, ప్రధానంగా 8, 9 తరగతులు.